Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ మంజూరు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జీవో జారీ చేయడంతో ప్రజలు, కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ యువత భవిష్యత్తు కోసం ATC సెంటర్ ను మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు. ATC సెంటర్ ద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, గల్ఫ్ వెళ్లే వారికి స్కిల్ డెవలప్మెంట్ పెంపొందించేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. యువతలో నైపుణ్యాలను పెంపొందించేందుకు, మెరుగైన ఉద్యోగ అవకాశాలు దొరికేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తుందని, ఇందులో భాగంగా రాష్ట్రంలో నూతనంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఇందులో 244 సీట్లుంటాయని యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. vemulawada నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రేపటి ముఖ్యమంత్రి సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తర్రి మనోహర్, గట్ల మీనయ్య, గండి నారాయణ, ఎర్రం గంగానరసయ్య, కొమరి శంకర్, గడ్డం శ్రీనివాస్, చిలకల తిరుపతి, పల్లి గంగాధర్, తర్రెలింగం, పిడుగు లచ్చిరెడ్డి, అంబటి శ్రీధర్, ఇప్ప మహేష్, దువ్వక గంగాధర్, దాసరి గంగరాజం, కట్కూరి దాసు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా రుద్రంగి మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, మరో విధంగా విదేశాలకు వెళ్ళడానికి కూడా, గల్ఫ్ వెళ్ళే వారికి కూడా ఉచిత శిక్షణ కేంద్రానికి కూడా దీన్ని స్కిల్ డెవలప్మెంట్ అనే రూపంలో వినియోగించుకొని ఉద్యోగాలు పొందవచ్చు. అంతేకాదు, సూరమ్మ చెరువు కూడా మొన్నటికి మొన్న మళ్ళీ నిధులు కేటాయించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలోనే vemulawada నియోజకవర్గానికి వచ్చిన నిధులు ఏ నియోజకవర్గానికి కూడా తీసుకుపోవడం జరగలేదు. అందుకుగాను మనం vemulawada నియోజక ప్రజలందరూ కూడా ఆదిశీనకు రుణపడి ఉంటామని కోరుకుంటూ, అదేవిధంగా రేపు జరగబోయే ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం vemulawada లో జరగబోయే గుడి స్థలంలో జరగబోయే ప్రోగ్రాంకు ప్రతి ఒక్కరూ రైతులు కానీ, మహిళలు కానీ, ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ స్వచ్ఛందంగా వచ్చి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రుద్రంగి గ్రామంలో ATC కాలేజ్ అంటే అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజీని నిర్మించడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి ఇవాళ vemulawada శాసనసభ్యులు రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి ఇవాళ రుద్రంగి గ్రామానికి తీసుకురావడం మన రుద్రంగి ముద్దుబిడ్డగా మనం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే చాలా తక్కువ టైంలో ఇవాళ గెలిచిన 11 మాసాలనే ఇవాళ దాదాపు ఈ కాలేజీతో పాటు ఒక 50 కోట్ల నిధులను రుద్రంగి గ్రామానికి తీసుకొచ్చిన ఘనత కేవలం బడుగు బలహీన వర్గాల పేదల బిడ్డ అయినటువంటి ఆదిశీనన్నకి చెందుతుందని చెప్పి మరొకసారి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే సీఎన్న చాలా సందర్భాల్లో చెప్పిండు, 10 సంవత్సరాల నుంచి ఎందుకో vemulawada నియోజకవర్గం వెనుకబడిపోయింది, ఎందుకో వెనుకబడిపోయింది చాలా సందర్భాలు చెప్పిండు. దానికి తోడుగా మేము కూడా అన్నాం, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, సేనకు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తారని చెప్పి చాలా సందర్భాల్లో చాలా కుల సంఘాల్లో కానీ మహిళా సంఘాల్లో కానీ చాలా సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. అంటే దానికి నిదర్శనం ఇవాళ మీరు ఇచ్చిన గౌరవానికి ఇవాళ సీఎన్ ఇవాళ vemulawada నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో, సాగునీటి రంగంలో కానీ విద్యా
దాదాపు ఒక 10 కోట్ల వరకు నిధులు, అదేవిధంగా ఇప్పుడు కాలేజీ, రోడ్లు ఇవన్నీ తీసుకుంటూ పోతే పేదవాడు ఎమ్మెల్యే అయితే ఏ విధంగా అభివృద్ధి చేసుకోవచ్చో చెప్పడానికి ఇది ఒక నిదర్శనం చాలు అని మేము కోరుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామంలో రేపు జరగబోయే vemulawada నియోజకవర్గంలో రేపు జరగబోయే ముఖ్యమంత్రి గారి బహిరంగ సభకు ఈ ప్రాంతం నుంచి మహిళలు, అన్నలు, అక్కలు అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆదిశీనన్నకు మద్దతు ఇచ్చినట్టయితే ముందు ముందు కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా రెట్టింపుగా తీసుకొస్తాడని తెలియజేస్తూ అందరూ తప్పకుండా హాజరు కావాలని కోరుకుంటున్నాం.
ఆయన పొద్దున ఎప్పుడు లేస్తుండో, ఎప్పుడు రాత్రి పడుకుంటుండో, రాత్రి 11, 12 ఒకటే దాకా పడుకున్నా కూడా మన ప్రొద్దున లేచి ప్రజలలో నిత్యం ప్రజలలో ఉండే వ్యక్తి మన సీనన్న. మరి అటువంటి వ్యక్తికి రానున్న రోజులలో కూడా రుద్రంగి మండల పక్షాన, రుద్రంగి గ్రామ పక్షాన మనం అందరం కూడా ఒక తాటిపై వచ్చి పార్టీలకు అతీతంగా ఒక తాటిపైకి వచ్చి మరి మద్దతు ఇచ్చే విధంగా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకుపోవాలి. వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలా భగవంతుడని ఆ రాజరాజేశ్వరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రేపటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు మరి vemulawada కు రానున్నారు కాబట్టి మన రుద్రంగి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ప్రజానీకం తరలి వెళ్ళి మరి కృతజ్ఞతగా మనం పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది.